omnamahshivaya. Raju Madhu YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. ఈరోజు మనం మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలోని మల్కాజిగిరి జిల్లా కీసర మండలం కీసరగుట్ట గ్రామంలో గల కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించి ఉన్నాము. ఆ పరమేశ్వరుని భక్తులు భక్తితో
శంకర బోళా శంకర, కాశీ విశ్వేశ్వర, శివ సదాశివ, అర్ధనారీశ్వర, పరమేశ్వర, ఇలా రకరకాల పేర్లతో భక్తితత్వంతో ఏ పేరుతో పిలిచినా ఆ పరమేశ్వరుడు మనకు దర్శనమిస్తాడు.
అలాంటి పేర్లలో రామలింగేశ్వర స్వామిగా పిలువబడే కీసరగుట్ట రామలింగేశ్వర స్వామిని మనం ఈరోజు దర్శించుకుంటున్నాం. ఈ కీసరగుట్టకు ఆ పేరు ఎలా వచ్చింది? లింగేశ్వరుడు రామలింగేశ్వరుడు ఎలా అయ్యాడు? ఈ దేవాలయంలో కాశీ విశ్వేశ్వరలింగం ఎందుకు ఉంది? కీసరగుట్ట ఆలయ ప్రాంగణం పరిధిలో ఇన్ని శివలింగాలు అంటే 101 శివలింగాలు ఎందుకు ఉన్నాయి?
మనం చూస్తున్న ఈ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవాలయం హరహర క్షేత్రం ఎలా అయింది? ఈ క్షేత్రంలో మనకెదురుగా కనిపిస్తున్న ఆ మహాద్వారాన్ని ఎవరు నిర్మించారు?
ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం స్థల పురాణం తెలుసుకోవడం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా ఆంజనేయ స్వామిని వెంట పెట్టుకుని వెళుతూ వెళుతూ ఈ గుట్టపై బస చేశాడని, ఇక్కడ ఉన్న ప్రకృతి సౌందర్యానికి ఎంతో ముగ్ధుడై సంతోషించి ఇలాంటి సమయమున శ్రీరామచంద్రమూర్తికి తట్టిన చక్కని తలంపు ఈ గుట్టపై ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలని.
రావణ వధ బ్రహ్మహత్యాపాతకం నివారణలో భాగంగా శ్రీరాముల వారు ఎన్నో శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. వాటిలో భాగంగానే రామేశ్వరం, రావివలస మొదలగునవి.
అలాంటి వాటిలో కీసరగుట్ట కూడా ఒకటి. రాముల వారికి
ఆలోచన వచ్చిన వెంటనే దానికి కృతనిశ్చయుడై స్వామి ఆంజనేయుల వారికి ఒక పని పురమాయించారు. అదేమిటంటే, కాశీపట్టణం వెళ్ళి అక్కడ నుండి ఒక శ్రేష్టమైన శివలింగాన్ని తెమ్మని పంపారు. శ్రీరామచంద్రమూర్తి ఆజ్ఞ మేరకు వాయువేగంతో కాశీకి వెళ్ళిన ఆంజనేయ స్వామి
కాశీలో ఉన్న కోటి లింగాలలో
మంచి శివలింగం కోసం వెదకనారంభించారు. నా స్వామి శ్రీరామచంద్రమూర్తికి ప్రతిష్ఠించ సరితూగే లింగాన్ని వెతికి వెతికి అంచనా వేయలేక కాశీలో ఉన్న ఆయనకు నచ్చిన 101 శివలింగాలను తీసుకుని బయలుదేరాడు. ఇచ్చట గుట్టపై ఉన్న రాముల వారు ఒక శుభముహూర్తం నిర్ణయించుకొని ఆ సమయం మించిపోతుందని ఆంజనేయ స్వామి తీసుకువచ్చే లింగం కోసం ఎదురు చూస్తున్న తరుణాన ఆ పరమేశ్వరుడు రాముల వారి ఆతురతను తెలుసుకుని ప్రత్యక్షమై ఒక ఆత్మలింగాన్ని శ్రీరాముల వారికి ఇచ్చి ప్రతిష్ఠింపచేయించెను. లింగ ప్రతిష్ఠా కార్యక్రమం అనంతరము 101 లింగాలతో ఇచ్చటికి వచ్చిన ఆంజనేయ స్వామి తను చేసిన పని ఉపయోగపడలేదని తనను తానే నిందించుకుని ఆ 101 లింగాలను తన కరవాలముతో విసిరెను. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామిని పిలిచి బాధపడవద్దని చెప్పి ఆయన తెచ్చిన ఒక శివలింగం తీసుకొని తన ప్రతిష్ఠ చేసిన లింగానికి దక్షిణ భాగంలో ప్రతిష్ఠ చేయటం జరిగింది.
ఇప్పుడు మనం వేసుకున్న ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. ఈశ్వరాజ్ఞతో శివలింగాన్ని రాముల వారు ప్రతిష్ఠించటం వల్ల లింగేశ్వరుడు రామలింగేశ్వరుడైనాడు. ఆంజనేయ స్వామి కాశీ నుండి తెచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల అది మారుతి కాశీ విశ్వేశ్వరలింగంగా పేరు గడించింది. ఈ కీసరగుట్ట ఆలయ ప్రాంగణంలో 101 శివలింగాలు ఆంజనేయ స్వామి కాశీ నుండి తెచ్చినవని మనం తెలుసుకున్నాం. ఆంజనేయ స్వామి వలన ఈ ప్రాంతానికి అంతటి ప్రాశస్త్యం వచ్చింది కనుక ఆంజనేయ స్వామి కేసరీనందనుడు కనుక శ్రీరాముల వారు ఈ గుట్టకు కేసరిగుట్ట అని పేరు పెట్టారు. ఆ పేరు కాలక్రమేణా కీసరిగుట్టగా మారింది. యుగాలు మారాయి. 12, 13 శతాబ్దంలో కాకతీయ రాజుల పరిపాలనలో ఈ కీసరగుట్టలో లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. 17వ శతాబ్దంలో రామదాసు ద్వారా శ్రీరామచంద్రమూర్తి మహిమలను తెలుసుకున్న తానీషా దగ్గర ఉన్న అక్కన్న మాదన్నలు ఇక్కడ ఒక రామ మందిరాన్ని నిర్మించారు. ప్రధానాలయానికి ఎదురుగా ఒక ద్వారాన్ని నిర్మించారు. మనం చూసిన ఆ ద్వారం అక్కన్న మాదన్నలు నిర్మించినది. స్థల పురాణం ద్వారా ఆలయ విషయాలను తెలుసుకున్నాం. ఈ ఆలయంలో ఉన్న అన్ని శివలింగాలకు పూజార్హత కలిగి ఉన్నది. ఇలాంటి ఆలయం మరెక్కడా లేదు. ఒక్క కీసరగుట్టలోని శివలింగాలకు మాత్రమే ఈ పూజార్హత కలదు. ఈ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయం ప్రఖ్యాతమైనది, పురాతనమైనది, భగవంతుడే ప్రతిష్ఠించినది, ఋషులు మునులు పూజించినది. ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా ఈ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామిని దర్శించి, పూజించి, ప్రార్థించి ఒక్క దీపాన్ని వెలిగిస్తే 1000 జన్మల పుణ్యం వస్తుంది. ఈ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయం ఉదయం 6 గంటల నుండే భక్తుల కొరకు తెరిచియే ఉంటుంది. ఉదయం 6 గంటల నుండి 6:30 వరకు సుప్రభాత సేవ, 6:30 నుండి 7:30 వరకు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, 7:45 హారతి, అభిషేకం, 8 గంటల నుండి 12:45 వరకు భక్తుల దర్శనార్థం తెరిచియే ఉంటుంది. 1 గంట నుండి 3 గంటల వరకు విరామం. మధ్యాహ్నం 3 గంటల నుండి భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తారు. రాత్రి 7 గంటల నుండి 7:30 వరకు ఆర్తి, మంత్రపుష్పం జరుగుతుంది. ఈ ఆలయానికి చేరుకోవాలంటే hyderabad నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ECIL నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్డుకు 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో 1981 నుండి తిరుపతి తిరుమల దేవస్థానం ఒక వేద పాఠశాల నిర్వహిస్తూ ఉంది. ఓం నమః శివాయ. మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుకు వస్తాం.